భూమన అమ్మిరెడ్డి గారి నాయకత్వం, భూమన కరుణాకరన్ గారి నాయకత్వం, భూమన కరుణాకరన్ గారి నాయకత్వం, డిజిటల్ బుక్ ఆవిష్కరించిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, డిజిటల్ బుక్ ఆవిష్కరించిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, డిజిటల్ బుక్ ప్రవేశపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, భూమన కరుణాకరన్ గారి నాయకత్వం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ ని ప్రవేశపెట్టడం చాలా కార్యకర్తల్లో కూడా నూతన ఉత్సాహాన్ని నింపింది. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ నాయకులు కానీ ఈ డిజిటల్ బుక్ని మీరు పరిగణనలోకి తీసుకొని రేపు కార్యకర్తలపైన అక్రమ కేసులు పెట్టడంలో గాని మీరు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే గాని మీకు రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా మీరు రిటైర్ అయిపోయినటువంటి అధికారులు గాని సప్త సముద్రాలు దాటి ఎక్కడన్నా బయట వెళ్ళినటువంటి అధికారులను సైతం పిలిపించి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. కూటమి నాయకులు గాని ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి అధికారులు గాని మీరు కార్యకర్తలు కానీ పార్టీ నాయకులు మీద కేసులు పెట్టేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని చెప్పి, లేని పక్షంలో మీరు రానున్న రోజుల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కూటమి నాయకులకి ఈ అధికారులకు కూడా మేము తెలియపరుస్తున్నాం.